Hi friends, hi అండి, welcome back to our channel. నేను మీ అనూషాని. అందరూ బాగున్నారా? అన్నీ కూడా నేను ఈరోజైతే సర్దుకొని లోకల్ షాపుల వాళ్ళకైతే అన్నీ ఇచ్చి రావడానికి వెళ్తున్నాను అనమాట. ఈరోజైతే ఏమేమి చేసుకున్నాను అనేది మీకు కూడా చూపిస్తున్నాను. అలాగే నిన్నటి ఆర్డర్లో ఏంటి ఏంటంటే అన్నీ తీసుకొని వెళ్తే కొన్ని తీసుకున్నారు, కొన్ని తీసుకోలేదు అని చెప్పాను కదా. అసలు మీరేం చేశారు అది చెప్పండి, మీ ఆలోచన చెప్పండి అని అంటున్నారు. ఇంకా ఏం చేస్తామండి, మనం గట్టిగా మాట్లాడామనుకోండి, ఇంకా తర్వాత మనకి మళ్ళీ వెళ్ళి అడిగినప్పుడు మనకేమీ బేరం వాళ్ళేమి మనకేమీ చెప్పరనమాట ఆర్డర్స్ అనేవి. అందుకోసం ఏం చేస్తాం, ఈసారి వెళ్ళినప్పుడు మీరు తీసుకోని ఐటమ్స్ కొన్ని ఉన్నాయి, ఈసారి పెంచాను చూడండి అని వాళ్ళకే అమ్మాలి. ఇంకా అదే చేయాలి, మనం గట్టిగా మాట్లాడటానికి ఉండదు. అప్పటికి ఒకసారి అన్నాను, ఇవి మీరు చెప్తేనే చేశాను ఈ ఆర్డరు, మిగతా వాళ్ళు చెప్పే ఐటమ్స్ కాదు ఇవి, మీరే తీసుకోవాలి అని కూడా చెప్పాను. కొన్ని తీసుకున్నారు, కొన్ని ఇచ్చేశారు. ఇలానే జరిగిద్దండి అన్నీ. నాకు కూడా ఫస్ట్ టైం అనమాట ఇలా జరిగి కొన్ని తీసుకొని కొన్ని ఇచ్చేసేయటం. నాకు అనిపించింది ఇలా కూడా ఉంటారు అని, అన్నిటికీ మనం ప్రిపేర్ అయి ఉండాలి అని అర్థమైందనమాట నాకు నిన్న ఇచ్చిన ఆర్డర్తో పోల్చుకుంటే. ఇంక ఈరోజైతే స్నాక్ ఐటమ్స్ కొన్ని కొన్ని ఐటమ్స్ అన్నీ అయిపోయాయి అనమాట. అందుకోసం ఇవన్నీ కూడా చేస్తున్నాను. ఫస్ట్లో ఇవి తెచ్చినప్పుడు ఎవరు తీసుకోరేమో అనుకుంటూ ఉండేదాన్ని. స్నాక్ ఐటమ్స్ పిల్లలు కొనుక్కునే కిరాణా షాపులు, ఓన్లీ తినుబండారాలు అంటే తినేయే అమ్ముతూ ఉంటారు చూసారా, అలాంటి షాపుల్లో వెళ్ళి ఇవి ఇస్తే గనక తీసుకుంటూ ఉంటారు. ట్రై చేయండి మీరు కూడా గనక స్టార్ట్ చేద్దాం అనుకుంటే గనక. అయితే చాలామంది కూడా పెట్టామని చెప్తున్నారు, మేము కూడా మసాలా వ్యాపారం బిగించేసామని చెప్తున్నారు. దానికైతే నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇంకా ఈరోజు అన్నీ కూడా రెండు రెండు అట్టల చొప్పున అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఖర్జూరం, పల్లి మసాలా, చెర్రీసు అన్నీ కూడా అయిపోయాయి అన్నమాట. ఇంకా అవి ఎక్కువగా సేల్ అవుతున్నాయి ఏంటంటే అన్నిటితో పోల్చుకుంటే బఠానీలు అవి స్లోగా వెళ్తున్నాయి మా సైడ్ అయితే. పల్లి మసాలా ఒకటి బాగా వెళ్తుంది, ఖర్జూరం ఇవి ఈ రెండు మటుకి చేసిన చేసినట్టు అయిపోతూ ఉంటున్నాయండి. ఈ రెండు బాగా వెళ్తున్నాయి. బఠానీలు, దాల్ముడి అవి కొంచెం తక్కువ అన్నమాట. అన్నీ పెట్టుకోండి, అవి తక్కువ చేసుకోండి, ఇవి ఎక్కువ చేసుకోండి, మీకు ఎలా వెళ్తున్నాయి అనే దాన్ని బట్టి చేసుకోండి. ఇంకా ఈరోజైతే అన్నీ ఆల్ ఇంకా స్నాక్ ఐటమ్స్ అన్నీ కూడా ప్రిపేర్ చేసి ఉంచుకున్నాను కదా. అలానే మనం ఈరోజు కనుక బయట మార్కెటింగ్ చేయడానికి కనుక వెళ్తే మనకి ఎన్ని సేల్ అయినాయి, ఎన్ని వచ్చినాయి అనేది ఒక బుక్ పెట్టుకొని ఖచ్చితంగా రాసుకోండి. అలా రాసుకుంటేనే మీకు అర్థమైద్దండి ఈరోజు ఎంత అమ్మాము, ఎంత సేల్ అయ్యింది అన్నీ కూడా మీకు తెలుస్తాయి అన్నమాట.
ఖచ్చితంగా మీరు సరుకులు కొనుక్కొచ్చుకున్నవి రాసుకోండి, అలానే మీరు అమ్మి వచ్చేవి కూడా రాసుకోండి. నెల మొత్తంకి మనం ఎన్ని కొన్నాము అనేది తెలియాలి, మనం ఎన్ని సేల్ చేసాము అనేది కూడా తెలియాలన్నమాట. అలా రాసుకుంటేనే మీకు కూడా ప్రాఫిట్ అసలు ఎంత వస్తుందనేది మీకు కూడా తెలిసిద్ది. ఖచ్చితంగా అది చెయ్యండి. ఇంకా అసలు ఈ బిజినెస్ ఎలా స్టార్ట్ చేయాలి అని చాలామంది అడుగుతూనే ఉంటున్నారు కామెంట్లో. రోజుకు ఒక్క కామెంట్ అయినా నాకు అలాంటి కామెంట్ వస్తుందన్నమాట. అలానే ఇవి అసలు ఎక్కడ తీసుకుంటారు అని కూడా అడుగుతున్నారు. ఇవన్నీ కూడా స్నాక్ ఐటమ్స్ అనుకోండి, కిరాణా షాపుల్లోనే తీసుకుంటారు. ఇవి కూడా చిన్న చిన్న మీ ఏరియాలో ఉన్న కిరాణా షాపుల్లో ఇవి తీసుకుంటారండి. ఈ మసాలా ఐటమ్స్ కానీ ఈ స్నాక్ ఐటమ్స్ కానీ తీసుకుంటారు. అచ్చగా స్నాక్ ఐటమ్స్ కొట్లు ఉంటాయి, కొన్ని కొట్లు ఉంటాయి, సరుకులు ఏమీ అమ్మరు, కానీ తినే అన్నీ కూడా అమ్ముతూ ఉంటారనమాట. అలాంటి షాపుల దగ్గరికి వెళ్ళి ఈ స్నాక్ ఐటమ్స్ అడుగుతూ ఉంటే అవి కూడా తీసుకుంటూ ఉంటారు. అర్థమవుతుందా? అర్థమైందనే అనుకుంటున్నాను. ఇంకా చాలామంది అయితే మెటీరియల్స్ అన్నీ కూడా ఎక్కడ తెచ్చుకోవాలి అని అడుగుతున్నారు. ఇవన్నీ కూడా మనకి ఎక్కువ కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకున్న స తెచ్చుకుంటామంటే కనుక మీరు విజయవాడ హోల్సేల్ షాపుల్లో వెళ్ళి తెచ్చుకోండి. కొంచెం కొంచెం అయినా పర్లేదు అనుకుంటే కనుక మీ ఏరియాలో ఉన్న కొట్టులకి తెచ్చుకోండి. మీ ఏరియాలో ఎక్కడ దొరుకుతాయి అనేది కనుక్కొని తెచ్చుకోండి. అన్నీ కూడా ఆలోచించుకొని దిగండి. ఇది ఇంట్లో కూర్చొని చేసే బిజినెసే అనమాట. కాకపోతే బయట కష్టం చాలా ఉండిద్దండి. ఎందుకోసం చెప్తున్నానంటే అన్ని రోజులు ఒకే రకంగా ఆర్డర్స్ అనేవి రావన్నమాట. ఒక రోజు అసలు చాలా తక్కువగా సేల్స్ అవుద్ది. అదే ఎందుకు చెప్తున్నానంటే అందరూ కూడా ఏమంటున్నారంటే బేరాలు చాలా తక్కువగా ఉన్నాయి, సేల్స్ లేవు, అందుకోసం ఇప్పుడు ఇప్పుడు వద్దులేండి అనే చెప్తున్నారు చాలామంది. మ్యాక్సిమం అదే చెప్తున్నారు. ఇంకా ఈ రోజైతే లోకల్ షాపుల వాళ్ళకి ఇవ్వటానికైతే అన్నీ కూడా సర్దుకుంటున్నాను. నేను మీకు చూపిస్తూనే ఉంటున్నాను కదా, ఇలా రెండు పెట్టెల్లో పెట్టుకుంటాను. ఒక ఒక పెట్టి నిండానేమో ఈ మసాలా దినుసులు అన్నీ కూడా, ఈ అట్టలన్నీ కూడా పెట్టుకుంటాను. ఒక పెట్టి నిండా కూడా స్నాక్ ఐటమ్స్ నేను చేసుకున్నవి రెండు మూడు అట్టలు అలా పెట్టుకుంటానన్నమాట. అన్నీ కూడా ఇప్పుడు నేను ఎలా సర్దుకుంటున్నాను అనేది మీకు చూపిస్తున్నాను. అన్నీ కూడా ఐటమ్స్కి వచ్చి రెండు మూడు రెండు మూడు అలా తీసుకోండి, అప్పుడు ఎక్కువ బరువు కాకుండా ఉండిద్ది. ఇప్పుడు మనకి ఎక్కువగా వెళ్తున్నాయి ఏంటి అనేది చూసుకోండి. ఇప్పుడు మనకి ఎక్కువగా వెళ్ళే సబ్జా అనుకోండి, సబ్జా ఇప్పుడు పండగల సీజన్ అనుకోండి, ఇలాచి, కిస్మిస్ అలాంటివి కొంచెం ఎక్కువ పెట్టుకోండి. నార్మల్గా రోజు తీసుకెళ్ళేమో ఒకటి రెండు అలా సర్దుకొని అన్నీ కూడా ఒక సంచిలో పెట్టుకొని వెళ్ళండి. ఇంకా అలా చేస్తే కనుక మీకు కూడా ఎక్కువ వెయిట్ కాకుండా ఉండిద్ది. అన్నీ అన్ని ఐటమ్స్ తీసుకెళ్ళాలి. అలానే రెండు మూడు రెండు లేక మూడు అంతే అండి. అలా సర్దుకుంటే ఆల్ ఐటమ్స్ కూడా తీసుకొని వెళ్తే ఎవరు ఏం అడిగితే వాళ్ళకైతే ఇచ్చి రావడానికి అనుగుణంగా ఉండిద్ది అనమాట. అలా సర్దుకోండి. ఇంకా నేనైతే ఇలానే తీసుకొని వెళ్తానమాట. ఈరోజైతే ఆల్ ఐటమ్స్ అన్నీ కూడా తీసుకెళ్ళాను. సేల్స్ అయితే అసలు ఏమీ లేవు, చాలా తక్కువగా ఉన్నాయి. ఒక కొట్టోళ్ళు అయితే స్నాక్ స్నాక్స్ ఐటమ్స్ తీసుకున్నారు. ఆరు రకాలు ఉన్నాయి అన్నమాట నా దగ్గర అయితే. రెడ్ రెడ్ బఠానీ, గ్రీన్ బఠానీ, దాల్ముడి, ఖర్జూరం, చెర్రీస్, అలానే సోంపులు, కలర్ సోంప్స్ కూడా రెండు అట్టలు అయితే అవి కూడా చేసి ఉంచాను. అవి అవి కూడా తీసుకువెళ్ళాను అనమాట ఈరోజు. ఇంకా అన్నీ కూడా ఆరు అట్టలు ఉన్నాయి కదా, ఒక్కొక్క అట్ట చొప్పున ఆరు అట్టలు తీసుకున్నారు. స్నాక్ ఐటమ్స్కి రెండు వందల నలభై రూపాయలు వచ్చాయి. ఈ మసాలా అట్టలకేమో ఒక రెండు వందలు వచ్చాయండి. ఇంకా ఈరోజు అయితే అన్నీ సేల్స్ అయితే ఇవే అనమాట, చాలా తక్కువే అవుతున్నాయి. అందుకోసమే చెప్తున్నాను, అన్నీ ఆలోచించుకొని దిగండి. పర్లేదు మేము దిగు మేము తిరగగలము, మేము చేసుకోగలము మార్కెటింగ్ అంటేనే ఈ వ్యాపారంలోకి వచ్చి చేసుకోండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకంగా ఉండిద్ది అనమాట బిజినెస్. ఒక రోజు చాలా డల్గా ఉండిద్ది, ఒక రోజు మంచిగా వెళ్తూ ఉంటాయి. ఒక్కొక్క రోజు ఐదు వందలు ఆరు వందలు కూడా వస్తాయి. ఒక్కొక్క రోజు అసలు రెండు వందలు రావటం కూడా గగనంగా ఉండిద్ది అనమాట. అలా ఉండిద్ది. నేనైతే ఏది దాచుకోకుండా ఉన్నది ఉన్నట్టు మీకు అన్నీ కూడా చెప్తున్నాను. ఎందుకంటే ఎక్కువ ఎక్కువ ఆశపడి ఎంతో సంపాదిస్తారేమో అని దిగుతూ ఉంటారు. ఇందులో కొంచెం తక్కువగానే లాభాలు వస్తూ ఉంటాయి, కష్టం ఎక్కువగా ఉండిద్ది, లాభాలు తక్కువగా ఉంటాయి. మనం వన్స్ ఏంటంటే అలవాటు పడాలి. అలవాటు వెళ్తూ ఉంటే ఇంకా ఖచ్చితంగా మన దగ్గరే తీసుకుంటూ ఉంటారు. అప్పుడు దాకా కూడా సేల్స్ తక్కువగానే ఉంటాయి. ప్రజెంట్ ఏంటంటే అసలు బేరాలు ఏమి లేవు అనమాట షాపుల్లో, అందుకోసమే తక్కువగా తీసుకుంటున్నారు. ఇలా ఉండిద్ది అనమాట బిజినెస్ అయితే. అలానే మనం ఇంట్లో ఖాళీగా కూర్చున్నాం అనుకోండి, ఆ రూపాయి కూడా సంపాదించలేం కదా. ఏదో ఒకటి చిన్న పని చేసుకుంటే మనం ఖాళీగా ఉన్న టైంలోనే ఇలాంటివి చేసుకుంటూ ఉండి ఒక రూపాయి అనేది సంపాదించుకోవాలన్నమాట. ఈ వయసులోనే మనం కష్టపడాలి. మనకి మన హస్బెండ్స్ చాలా కష్టపడి నెల వచ్చేసరికి ఎన్నో రకాల ఖర్చులు వాళ్ళకి ఎన్నో ఉంటున్నాయి కదా. మనం కనీసం ఏదో ఒక్కదానికైనా మనం ఇవ్వగలిగితే వాళ్ళకు కూడా వేడినీళ్ళకి చన్నీళ్ళు ఉపయోగపడినట్టు ఒక్కదానికైనా హెల్ప్ చేసిన వాళ్ళం అవుతామని చెప్పేసి నేనైతే ఇలా చేస్తూ ఉంటానండి. ఎలా ఉంది వీడియో అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఛానల్ని కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.